హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం నిన్న జరిగిన ఎగ్జామ్ గ్రూప్ 3లో యావరేజ్గా ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అనేది అయితే చూద్దాం. యావరేజ్గా మూడు పేపర్లలో కలిపి 90, 90, 90, యావరేజ్గా 270 మార్క్స్ వస్తే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఓపెన్లో కట్ ఆఫ్ వచ్చేసి 320 ప్లస్ ఉండొచ్చు నాకు తెలిసి. అంటే నేను చాలామంది మా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి, అరే ఎట్లుంది ఎగ్జామ్, మరి ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అని ఇట్లా తెలుసుకొని ఇదైతే మీకు చెప్తున్నా. మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, లేకపోతే ఏం లేదు. మనకు ఓపెన్లో అయితే 370 కట్ ఆఫ్ అవుతుంది. బీసీఏ అండ్ బీసీఏలో అయితే 300 వరకు కట్ ఆఫ్ కావచ్చు. బీసీబీ అండ్ బీసీడీలో మాత్రం కాంపిటీషన్ ఎక్కువ ఉందండి. ఓపెన్కి దగ్గరలో అంటే 310 ప్లస్ ఉన్న వాళ్ళు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. బీసీఏ వాళ్ళకు 290 టు 290 నుండి 300 లోపు పైన ఉన్న వాళ్ళు ఎక్స్పెక్ట్ అయితే చేయచ్చు. ఎస్సీ వాళ్ళు కూడా 290 ప్లస్ ఉన్న వాళ్ళు అయితే జాబ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బీసీసీలో కాంపిటీషన్ లేదు, వీళ్ళకు 250 మార్క్స్ వస్తే వీళ్ళైతే జాబ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ బీసీఈ వాళ్ళు కూడా అంతే, బీసీఈలో కూడా 250, 260 మార్క్స్ వస్తే వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 270, 260 పైన, 270 అట్లా వస్తే వాళ్ళకు కూడా జాబ్ వచ్చే అవకాశాలు అవుతుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 250, 240 వచ్చినా కూడా జాబ్ అయితే వస్తుంది. స్పోర్ట్స్ కేటగిరీ కింద కూడా చాలా తక్కువనే, 260 ప్లస్ ఉన్న వాళ్ళకు కూడా హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇది గ్రూప్ 3కి సంబంధించిన expected cut off. ST, SC, ST కూడా 290 ప్లస్, ఇది రెండు సేమ్ 290. ఎస్సీ ఎస్టీ అయితే ఒక 5 మార్క్స్ అటు ఇటు ఉంటుంది, కానీ ఈక్వల్ ఉంటాయి అవి రెండు. ఒక కాంపిటీషన్ లేదు అని అంటే ఈడబ్ల్యూఎస్లో లేదు, అండ్ బీసీసీ వాళ్ళకి లేదు, బీసీఈ వాళ్ళకి లేదు. ఒకప్పుడు ఎస్సీ ఎస్టీ అని మాట్లాడుకునే వాళ్ళం, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్, బీసీసీ అండ్ బీసీఈ అని మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఓకే అండి, ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. మొత్తానికైతే యావరేజ్గా 270 ప్లస్ ఉన్న వాళ్ళు అయితే అందరూ హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఉంటాను. జై హింద్, జై భారత్.